సేవకులందరూ సేవకురాలు దైవ సహాయం కోరుకుంటున్నారు. అందరు కళ్ళు మూసింది, అందరు కళ్ళు మూసి ప్రార్థన గడపాలి. కాసేపైనా ప్రార్థన చేసుకోండి అందరూ. కాసేపైనా ప్రార్థనలో గడపాలి అందరూ. అందరు ప్రార్థనలు, అందరు ప్రార్థన చేసు విని అవసరాల సమకూర్పు కోసం ప్రార్థన చేసుకుంటున్నాం. అడగండి, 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 ప్రభువుని అడగండి. ఇక మీదట వారు తిరుగులాడక, అంటే అటు ఇటు ఇటు అటు తిరిగినందువల్ల అలసిపోతున్నారు. చాలా మంది అంటారు, ఈ శ్రమలు ఈ శోధనలు నేను తట్టుకోలేకపోతున్నాను, జీవితంలో నేను అలసిపోయాను. అలసట అలస. నేను ఒక్కొక్క మాట చెప్తా ఉంటాను, మీరు కూడా అట్లాగే ఆమేన్ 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 అనుకోండి. జనమా, నీవు ఇక ఏమాత్రము కన్నీరు విడవకుందువుగాక. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునందకయుందురు. ఇక మీదట నేను సంహరింపను. ఇక మీకు సంబంధించింది ఏది లయపరచను. ఇక ఏ కీడు మిమ్మల్ని సమీపించదు. ఇక రక్షణ మీకు సమీపముగా ఉండగా మీ రక్త సంబంధులు ఎవరైనా రక్షణ లేకపోతే వారికి రక్షణను ప్రభు అనుగ్రహించునుగాక. ఉండండి, ప్రార్థన చేసుకో. ఇక మీదట రాబో సంగతులను నేను మీకు తెలియపరచెదను. ఇక మీదట ఏ అపవిత్రుడు ఇందులో ప్రవేశించకుండా ఉండునుగాక. భయపడకు, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచకు. నీ బాల్యకాలపు వైవిధ్యపు నిందను ఇక మర్చిపోవుదురుగాక.
పరచు నీవు బహుతరములకు శోభాతిశయముగా చేసితివి నన్ను. నెమ్మది కలిగించే ఆయన బాహువును చాపి శత్రువులను అణచిన బహుశూరుడు ఆయన. అందరూ కృపలతో రాజ్యమును బహుతరములకు శోభాతిశయముగా కృపలతో రాజ్యమును నీవు బహుతరములకు నెమ్మది కలిగించే నీ బాహుబలముతో శత్రువులనచిన అందరూ నెమ్మది కలిగించే నీ బాహుబలముతో శత్రువులనచిన అందరూ అందరూ యేసయ్యా కనికరము మనోహర యేసయ్యా మనోహర చెప్తావా? నీవే నా సర్వ సంపదలకు నీవే నా సర్వ సంపదలకు యేసయ్యా కనికరము. పాడదాం అందరూ అందరూ. కనికర పూర్ణుడా నోరారా నీవే నా నీవే నా సర్వ సంపదలకు మహాఘనుడవు నీవయ్యా, మహాగణుడవు నీవయ్యా, జ్యోతిర్మయుడవు నీవయ్యా, శ్రీమంతుడవు నీవయ్యా, ఆరాధనకు యోగ్యుడవు, ఆరాధనకు యోగ్యుడవు, ఎల్లవేళలా పూజ్యుడవు, ఎల్లవేళలా పూజ్యుడవు, మహాగణుడవు నీవయ్యా, శ్రీమంతుడవు నీవయ్యా, సర్వశక్తి సంపన్నుడవు, కృపా సత్య సంపూర్ణుడవు, మహాగణుడవు నీవయ్యా, ఆరాధనకు యోగ్యుడవు, ఎల్లవేళలా పూజ్యుడవు. ఆరాధన స్తుతి, ఆరాధన స్తుతి. అందరూ అందరూ నీవే కదా నా, నీవే కదా నా ఆరాధనా స్తుతి, ఆరాధనా స్తుతి, ఆరాధనా స్తుతి, ఆరాధన స్తుతి, ఆరాధన స్తుతి, ఆరాధన, ఆరాధన స్తుతి, ఆరాధన స్తుతి, ఆరాధన, ఆరాధన ఆరాధన స్తుతి, ఆరాధన, ఆరాధన. వాగ్దాన సంపూర్ణుడా, బహుశూరుడా, బహుశౌర్యము గలవాడా, మమ్మల్ని ఏలుకునే మహారాజా, ఆరాధన స్తుతి, ఆరాధన, ఆరాధన ఆరా.
విన్న మాటని చెప్పక మనం నా సాక్ష్యం ఏంటంటే, ఇంతవరకు చాలామంది ప్రార్థన చేసుకున్నారు, వాళ్ళు సాక్ష్యాలు చెప్పారు దైవజనుల చేత. ఈ దైవజనులు హోసన్న మినిస్ట్రీలో పీపీఎం పాస్టర్ జరుగుతున్నప్పుడు ఇంత అద్భుతంగా దాటి వెళ్ళిపోతున్నప్పుడు ఆత్మతో నింపబడుతుందండి. ఇంత గొప్ప దైవజనులు మరి మనకి ఇచ్చారంటే నేను చూసి కన్నీళ్ళు విడిచాను. అయ్యా నిజంగా నాయన, మా ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలో చూడనటువంటి దైవజనుని దాటిపోతుంటే ఆత్మ నింపబడుతుందండి. నేను సేవకునండి. నేను ఏడు సంవత్సరాలు ప్రార్థన చేసే పరిశుద్ధాత్మ కొరకు. అప్పుడు ఆత్మతో నింపబడ్డా. ఈయన దాటిపోతున్నాడు, దేవుని ఆత్మతో నింపబడిపోతున్నాడు. ఎంత గొప్పదండి. ఇలాంటి కుమారుడు నాకుంటే ఎంత బాగుంది.
పనిలో పని భుజం మీద చేయేసి, పనిలో పని భుజం మీద చేయేసి
దేవునికి స్తోత్రం, స్తోత్రం. సేవకులం కదండి, సేవకులం కదా, ఎంత గొప్ప ధన్యత.
ఇబ్బంది ఏం లేదు. పాడు కొత్త పాట సిద్ధం రికార్డింగ్ పెట్టు.
కొత్త పాట కొత్త. యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా. గ్లోరీ. యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా.